అంటే మళ్ళీ పొద్దున్నొచ్చి మధ్యాహ్నం ఎగ్గొట్టి, మధ్యాహ్నం వచ్చి ప్రొద్దున్న ఎగ్గొట్టి, ఏదో తోచినప్పుడు వింటే మాత్రం చెప్పలేం. కానీ 5 రోజులు నియమనిష్టలతో ఒక్క అక్షరం కూడా విడిచిపెట్టకుండా ఈ కాశీ మహిమని వింటే కాశీలో మరణించేవాడికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వచ్చి తీరుతుంది. ఈ మాటని అన్నది ఎవరు అంటే నేను అన్నాను అనుకుంటున్నారేమో మీరు. కుమారస్వామి అగస్త్యుడికి చెప్పాడు. చెప్పింది కుమారస్వామి. కుమారస్వామి చెప్పింది ప్రమాణమని అందరూ నమ్మవలసింది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారన్నమాట, మంచి ఉత్సాహంతో వచ్చేయండి. నాకంటే మీరు ఎలాగో మందని వాళ్ళకి నేను చెప్పక్కర్లా, ముందు వస్తారు, నేను వెళ్ళిపోయాక పెడతారు. అస్సలు మధ్యలో ఒక్క ముక్క కూడా మాట్లాడుకోండి. ఎంత నిశ్శబ్దంగా కూర్చుంటున్నారు. వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా, సెల్ ఫోన్ మాట్లాడరు. ఎంత విశ్రాంతిగా ఎంత హాయిగా మీరు మాట్లాడకుండా కూర్చుంటూ ఉంటే నాకు ఏమనుమానం వచ్చిందంటే అసలు ఇంతమంది జనం ఉన్నారా అనిపించింది అనమాట. అలాగే నిశ్శబ్దంగా వినండి. మళ్ళీ మీకు అనుమానం, ఏమండి మరి వాళ్ళ పొద్దున రాలేని వాళ్ళ సంగతి ఏమిటని. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా కాశీలో మరణించే యోగం కలిగి మొత్తం మీద మోక్షం పొందుతాట ఎంతో కొంత వింటే. కాబట్టి ఒక జన్మ కాకపోతే మరొక జన్మైనా మనకి ఈశ్వర అనుగ్రహంతో అవిముక్త జన్మ అయితే ఇంక కావలసిందేముంది. కాబట్టి అనుక్షణం శ్రద్ధగా ఈ కథ విని తీరాలి. ప్రపంచంలో అనేక క్షేత్రములున్నాయి. ఇందులో ఏ క్షేత్రము కూడా కాశీలో 1000వ వంతుకు సాటి రాదన్నారు. మీరు చూడండి, ఏ పురాణం తీసుకోండి, పాండురంగ మహాత్మ్యం, అందులో కాశీ మహిమ, ప్రారంభమే కాశీ మహిమ. పాండురంగ మహాత్మ్యం క్షేత్ర మహిమ ఏమిటి, మొదలెట్టడం కాశీతో మొదలుపెట్టారు. శివపురాణం కాశీ మహిమ, స్కాంద పురాణం కాశీ మహిమ, పద్మపురాణం అందులోనూ కాశీ మహిమే, భాగవతం చివరికి అందులో కూడా కాశీ గురించి చెబుతాడు. అది ఇది అని కాకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు సకల పురాణేతిహాసములన్నీ కాశీ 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 అని నిరంతరం ఘోషిస్తూనే ఉన్నాయన్నమాట. అందుకే కాశీని గురుస్థానంగా చెప్పారు. కాశీ మహిమ ఆదిశేషుడు ఒక రోజున కాశీకి